ఈమె ఎందుకు వేసైందో తర్వాత సంగతి, కానీ ఒకటైతే మనకి స్పష్టంగా తెలుసు, ఆమె ఫ్యామిలీ విషయంలో బాధ్యత కలిగింది. కుటుంబ విషయంలో రాహాబు బాధ్యత కలిగింది. అంతేకాదు, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను గూర్చి వినుట వలన ఆమెకు విశ్వాసం కలిగింది. యెరికోలో వాళ్ళు మొక్కేటువంటి వాళ్ళు ఎవరో ఉంటారు, కానీ వాళ్ళ గురించి ఆమెకు తెలుసు, యెరికో మనుషుల గురించి తెలుసు, యెరికోలో వాళ్ళు మొక్కే వాటి గురించి కూడా వాళ్ళకి ఆమెకు తెలుసు, రాహాబుకు తెలుసు. కానీ వాటన్నిటికంటే ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను గూర్చినటువంటి విన్న వార్త ఆమెను బాగా ఆలోచింపజేసింది. ఈ వేగుల వారు ఆమె ఇంటికి వచ్చారు తప్పించుకోవటానికి, తలదాచుకోవటానికి. ఆమె ఇంటికి వచ్చినప్పుడు ఆమె అన్న మాటలు మనకి స్పష్టంగా రాయబడ్డాయి బైబిల్లో. యెహోషువ గ్రంథంలో ఈ ప్రస్తావన ఉంటుంది.
రెండవ అధ్యాయం 8వ వచనం.
యెహోషువ గ్రంథము
రెండవ అధ్యాయం 8వ వచనం.
ఆ వచనం అంటే చూడండి, 2:8 ఒకసారి తీసి చూడండి.
ఆ వేగుల వారు పండుకొనక మునుపు ఆమె వారున్న మిద్దె మీదకెక్కి వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోచేసెనో,
ఆ కార్యాలన్నీ అడిగడిగి అడిగడిగి తెలుసుకుందండి. ఎర్ర సముద్రం పాయలైందా? వాళ్ళ దేవుడు అలాంటి కార్యాలు చేశాడా? ఇదెంతటి ఆశ్చర్యం! మీ ఎదుట ఎర్ర సముద్రమును దేవుడు పాయలుగా చేసిననియు
యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగూ నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి.
వింటిమి.
మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే.
అబ్బా,
మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు. నేను మీకు ఉపకారము చేసి తిని గనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనవాలును ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రును వారికి కలిగి ఉన్న వారందరినూ చావకుండా బ్రతుకనిచ్చి రక్షించున్నట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడనెను.
చూసారా ఏమని చెప్తుంది తెలుసా? నా తండ్రియు, ఎవరండి? ఒక వేశ్య, రాహాబు అను వేశ్య. నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండును వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకునిచ్చి రక్షించున్నట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణం చేయుడనెను. ఎంత విశ్వాసం కలిగిందంటే దేవుణ్ణి గూర్చి తెలుసుకుంది, ఆ దేవుడి శక్తి కూడా తెలుసుకుంది. ఎరికోకి ఏ గతి పట్టబోతుందో ముందే గ్రహించింది. ఎందుకంటే యెరికో మనుషులు మంచోళ్ళు కాదు, వాళ్ళ జీవితాలు భయంకరం.
వాళ్ళ పరిస్థితులు ఏం బాగలేవు, వాళ్ళు క్రమమైన జీవితాల్లో లేరు, శాపగ్రస్తమైనటువంటి క్రమంలో వాళ్ళు జీవిస్తున్నారు. వాళ్ళకి ఏ గతి పట్టిద్దో తెలుసు, ముందే అంచనా వేసింది రాహబు అనేటువంటి ఈమె. వేసి తన ఇంటికి వేగుల వారు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడుతుంది. ఇలాంటి కార్యాలు చేసుకుంటా మీరు వస్తున్నారు, మీ దేవుడు మీ పక్షము నుండి ఇలాంటి అద్భుతాలు చేసుకుంటూ వస్తున్నాడు కనుక సీహోను ఓగు అనేవాళ్లే మీ ముందు నిలవలేకపోయారు. ఈ చుట్టుపట్ల ప్రాంతాలన్నిటికీ వాళ్ళంటే హడలు. అలాంటి రాజులే మీ దెబ్బకి మట్టి గరిచారు. కాబట్టి మీరు ఈ ప్రాంతాన్ని కూడా పట్టుకుంటారని నాకు తెలుసు. మీరు అలా పట్టుకున్నప్పుడు, ఈ పట్టణము నిర్మూలమవుతున్నప్పుడు దీంతో పాటు మేము చావకుండునట్లు నాతో ప్రమాణం చేయండి. నా తల్లిని, తండ్రిని, అన్నదమ్ములని, అక్క చెల్లెండ్రిని, వారి పిల్లల్ని, వారి సంబంధులందరినీ కూడా మేము వదిలిపెడతామని మీరు నాకు మాట ఇవ్వాలని వారి చేత మాట తీసుకుంది. తర్వాత మీరు కిందికి చదివితే వాళ్ళని ఎలా దాచిదో కూడా రాసుంటుంది. ఇదంతా విశ్వాసాన్ని బట్టి చేసింది అని హెబ్రీ పత్రికలో రాసుంది. రాహబుని విశ్వాస వీరుల జాబితాలో చేర్చాడు. తర్వాత నిజంగా అనుకున్నట్టుగానే వాళ్ళు ఏం చేస్తారంటే, సరే నీ ఇంటి వారి రక్షణకి డోకా లేదు, మమ్మల్ని నువ్వు సేవ్ చేసావు, వీళ్ళ చేతుల్లో, ఈ పట్టణపు వాళ్ళ చేతుల్లో పడకుండా నువ్వు మమ్మల్ని దాచిపెట్టావు. ఆ వచనం చదువుతావా వాళ్ళకి?
5వ వచనం నుంచి 6వ వచనం వరకు.
అయ్యా,
వారు అక్కడ నుండి వచ్చిరో నేను ఎరుగను, ఎక్కడి నుండి వచ్చిరో నేను ఎరుగను.
2వ అధ్యాయము.
6వ వచనం.
వాళ్ళని ఎక్కడ దాచిపెట్టింది?
తన మిద్ది మీదికి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాసి వేసి ఉన్న జనుపు కట్టెలో వారిని దాచిపెట్టాను.
ఎక్కించి అది మిద్దె మీదకి ఎక్కించి దాని మీద జనప కట్టె రాసేసి ఉంది. ఆ జనప కట్టెలో దాచిపెట్టిందండి వాళ్ళని. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళని తరుముతా వచ్చిన వాళ్ళు ఫలానా వాళ్ళు వచ్చారా ఇక్కడికి అని ఎంక్వైరీ చేస్తే, వాళ్ళు ఇట్లా ఈ దిక్కుగా వెళ్ళారు, మీరు పెందలాడి తరిమితే వాళ్ళని పట్టుకోవచ్చు అని చెప్పింది. వాళ్ళు పోయారు. ఆ తర్వాత వాళ్ళని పిలిచి వాళ్ళతో ఈ ఒప్పందం చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏం చేశారు తెలుసా? ఒక ఎర్రని నూలు కడతారు వాళ్ళ ఇంటి కిటికీకి. అది కూడా చదవచ్చు. వాళ్ళ చేత ప్రమాణం తీసుకొని గుర్తుగా యెరికో పట్టణం మీద అటాక్ చేసేటప్పుడు రాహబు కుటుంబానికి మేము నష్టము కలిగించము అనేదానికి నిబంధన గుర్తుగా ఒక ఎర్ర నూలు కడతారు అక్కడ.
నీవు మమ్మల్ని దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారము కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకొనుము.
అదిగదిగో వాళ్ళందరినీ నీ ఇంట్లో చేర్చుకోమా, నువ్వు మమ్మల్ని సేవ్ చేశావు, లేకపోతే ఈరోజు మమ్మల్ని వాళ్ళు చంపుతుండే, కానీ వాళ్ళ చేతుల్లో పడకుండా నువ్వు మమ్మల్ని కాపాడావు. ఇలా కాపాడినందున మా దేవుడైన యెహోవా విషయంలో నీవు కూడా విశ్వాసివయ్యావు. గనుక మమ్మల్ని సేవ్ చేసి నడిపిస్తున్న మా దేవుడు నిన్ను కూడా సేవ్ చేస్తాడు, ఆయన అన్యాయస్తుడు కాదు అని ఒక ఎర్ర దారాన్ని ఆ కిటికీకి కట్టి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళి అక్కడికి వెళ్ళినాక చెప్తారన్నమాట, అక్కడ పరిస్థితి ఇలా ఉంది ఇలా ఉంది అని అన్ని చెప్పి, రాహబు అనే ఆమెకి మేము మాట ఇచ్చాం, రాహబు అనే స్త్రీకి మేము మాట ఇచ్చాం, ఆ ఫ్యామిలీని మాత్రం ముట్టొద్దని, ఇదిగో ఇలాంటి గుర్తు మేము ఆనవాళ్ళు ఇచ్చొచ్చామని చెప్తారు. తర్వాత వాళ్ళు వచ్చి యెరికో మీద అటాక్ చేసినప్పుడు రాహబు ఫ్యామిలీని వాళ్ళు సేవ్ చేస్తారు, వదిలేస్తారు. తర్వాత ఆ రాహబు విశ్వాస వీరుల జాబితాలోనే కాదు, ఆశ్చర్యంగా యేసుక్రీస్తు వంశావళిలో కూడా కనపడిద్ది. ఒకసారి మీరు మత్తయి సువార్త కానీ చూడగలిగితే, మత్తయి సువార్త మొదటి అధ్యాయం 2-3 వచనాలు చూడొచ్చు.
5వ వచనం.
ఇది డైరెక్ట్గా ఆ వచనం కాడికి పోయి చూడండి.
నయస్సోను శల్మాను కనెను, షల్మాను రాహాబునందు బోయాజును కనెను.
అదిగో రాహబు. నయస్సోను సెల్మానును కనెను, సెల్మాను రాహబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెషైని కనెను, యెషై రాజైన దావీదును కనెను. చూసారా, యేసుక్రీస్తు వంశావళి అని చెప్పబడుతున్న దానిలో ముఖ్యంగా సరే యేసు ప్రభువును పక్కన పెడితే దావీదు వంశావళిలో రాహబు ఉంది. ఈమెం చేసిందంటే దేవుని సంబంధులను సేవ్ చేసింది, దేవుని సంబంధులను ఆదరించింది. ఒక స్త్రీ అయి ఉండి, సమాజం అంతటి చేత వెలివేయబడినదై ఉండి, అవమానపరచబడినదై ఉండి, వేశ్య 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 అని పిలువబడినదై ఉండి, దేవుని సంబంధుల్ని తన ఇంట చేర్చుకొని ఆదరించి వారిని భద్రపరిచి వాళ్ళని కాపాడటం కోసం తన ప్రాణాల్ని పణంగా పెట్టడానికి ఇష్టపడింది. ఇది సామాన్యమైన విషయం కాదు. దేవుని సంబంధుల్ని, దేవుని పిల్లల్ని ఆదరించడానికి, దేవుని పిల్లల్ని సేవ్ చేయడానికి తన ప్రాణాలను పెట్టడానికి ఇష్టపడింది. ఏమాత్రం వాళ్ళు దొరికినట్టయితే వాళ్ళనే చంపేవాళ్ళ, రాహబును చంపేవాళ్ళ? నీకు తెలుసా, యెరికో పట్టణస్తులు రాహబుని, రాహబు ఇంటి మొత్తాన్ని చంపేసేవాళ్ళు. ఎందుకంటే శత్రువులను దాచిపెడతావా దుర్మార్గురాలా అని ఖచ్చితంగా పనిచేసేవాళ్ళు.
అంటే ఎంతకి తెగించిందంటే వారిని సేవ్ చేయటం కోసం, దేవుని సంబంధుల పక్షంగా వారిని కాపాడటం కోసం తను తన ఇంటి వారు బలైపోవటాన్ని కూడా తను ఇష్టపడింది. అది చూడటానికి మనకి మామూలుగా ఉండొచ్చు, కానీ గొప్ప త్యాగం అది. ఎట్లనో వాళ్ళు వెతకలేదు, సెర్చ్ చేయలేదు కాబట్టి వాళ్ళు ఈమె మాట నమ్మి అలాగే వెళ్ళిపోయారు కాబట్టి బతికిపోయింది, లేకపోతే మొత్తం అవుట్. ఇంతటి త్యాగానికి తను పూనుకున్నందున ఇదంతా కూడా ఎవరు చూశారు? భూమి మీద మనుషుల హృదయాలలో విశ్వాసం ఎవరిలో ఉందో పైన వెతుకుతూ ఉంటాడు ఒక ఆయన, వివేకవంతులను వెతుకుతూ ఉంటాడు. ఆయన కనిపెట్టాడు. కనిపెట్టి రాహబుకి ఎంత ధన్యత ఇచ్చాడంటే ఇంటి వారందరికీ రక్షణ ఇచ్చాడు. అంతేకాదు రాహబుకి విశ్వాస వీరుల జాబితాలో చోటిచ్చాడు. అంతేకాదు దావీదు వంశావళిలో ఆమెకు చోటిచ్చాడు. ఇదంతా ఎందుకు జరిగింది ఇంత ధన్యత అంటే, ఆమె మొదట దేవుణ్ణి విశ్వసించింది, రెండు దేవుని సంబంధుల్ని ఆమె ఆదరించింది, దేవుని సంబంధుల్ని కాపాడింది. ప్రియులారా, మన కోసం మనం బతకటం కాదు, మన కోసం మనం జీవించటం కాదు, క్రైస్తవులమై ఉండి మన దగ్గర ఈ లక్షణం కూడా ఉండాలి. మన తోటి సాటి క్రైస్తవులు లేదా తోటి సాటి విశ్వాసులు ప్రతికూలతల్లో ఉంటే వాళ్లకు చేయదగ్గ సాయం మనం చేయుట దేవుడు కనిపెడతాడు. కొడితే గట్టి కొట్టండి, లేకపోతే అవసరం లేదు, ఇబ్బంది ఏం లేదు. ఈమె దాచిపెట్టింది, కానీ ఈ దాచిపెట్టింది ఈమెకి ఎంత దీవెనైందో చూడండి. మూడు విధాలా ఈమె ధన్యత పొందుకుంది. ఒకటి ఫ్యామిలీ రక్షణ, రెండు విశ్వాస వీరుల జాబితాలో చోటు, మూడవదే యేసుక్రీస్తు వంశావళిలో ఆమెకు స్థానం. నలుగురు స్త్రీలు ఉంటారు, తామారు, రూతు, రాహాబు, బత్షెబ. ఈ నలుగురు విచిత్రమైన జీవితాలే. అందులో రాహాబు మొదటిదిగా కనపడిద్ది. కాబట్టి ఇక్కడ మనకి పాఠం ఏంటంటే, అవసరమైతే దేవుని సంబంధుల కోసం బలి కావటానికి ఇష్టపడినటువంటి ఈమె వలె. ఇంకొక స్త్రీని గురించి కూడా నేను విన్నాను, ఇలాంటి స్త్రీని గురించి. యూదులను అతి కిరాతకంగా చంపినటువంటి వ్యక్తులలో ఒకడు నాజీని ఎంత తెలుసు కదా మీకు, హిట్లర్, అడాల్ఫ్ హిట్లర్. ఈ హిట్లర్ అనేవాడి టైంలో కూడా ఒక తల్లి దాదాపు చాలామంది యూదుల్ని తన ఇంట ఒక రహస్య గదిలో పెట్టి భద్రపరిచి వాళ్ళని సేవ్ చేసినటువంటి ఉదంతం ఆమె చరిత్రలో నేను తెలుసుకున్నాను. మీరు బైబిల్ చదవండి. బైబిల్తో పాటు దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి స్త్రీల చరిత్రలు, పురుషుల చరిత్రలు పుస్తకాల రూపంలో దొరుకుతాయి. వేరే వాళ్ళు రాసిన ఇతర పుస్తకాల కంటే కూడా ముందు భక్తుల చరిత్రలు తెచ్చుకొని చదువుకోవటం ఎంతైనా మంచిది. ఆమె ఎంత బాగా వాళ్ళని సేవ్ చేసేదంటే యూదుల్ని, అది పెద్ద స్టోరీ. అది చెప్పడానికి ఇప్పుడు వల్ల పడదు, నేను చెప్పాలనుకునే మళ్ళీ దాటిపోతాయి. ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఈరోజు దేవుని పిల్లలంగా మనం ఉన్నాం. ఉత్తర భారతదేశంలో ఆల్రెడీ క్రైస్తవుల మీద హింసలు స్టార్ట్ అయినాయి. ఉత్తర భారతదేశంలో సువార్త చెప్తున్న వాళ్ళని బంధించి జైళ్లలో పెడుతున్నారు. ఆ దరిద్రం ఇప్పుడు దక్షిణ భారతదేశాన్ని కూడా ఎగబాకుతుంది. మనం అనుకున్నట్టుగానే ప్రతికూల పరిస్థితులు స్టార్ట్ అయినాయి. ఇక రాబోతున్న రోజులు ఎలా ఉంటాయో మనం ఊహించలేం. ఒకటి మనం ప్రార్థన చేయాలి, గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని.